నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
asthma అంటే ఏంటి? ఎవరెవరిలో ఇట్లాంటి asthma వచ్చే ఛాన్సెస్ ఉంటాయి? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి? దానికి మనం ట్రీట్మెంట్ ఏం తీసుకోవచ్చు అంటారు?
asthma అంటే అండి అది లంగ్స్కి సంబంధించిన ఒక చిన్న దాన్ని ఏమంటారు, హైపర్ రియాక్షన్ అనుకోండి. లంగ్స్ రియాక్ట్ అవుతుంటాయి.
ఓకే.
దాన్ని మనం సింపుల్గా ఎలా చెప్పాలంటే లోపల ట్యూబ్స్ లాగా ఉంటాయి, బ్రాంకియోల్స్ అన్ని చిన్న చిన్న ట్యూబ్స్ లాగా ఉంటాయి.
ఓకే.
asthma attack వచ్చిన వాడికి ఏమవుతుందంటే అవి ఓవర్గా రియాక్ట్ అవుతాయి. రియాక్ట్ అయినప్పుడు బ్లాక్ అవ్వడం, లోపల మ్యూకస్ మెంబ్రెయిన్ వాయడము, సో ఇవన్నీ జరిగినప్పుడు లోపలికి గాలి సరిగ్గా వెళ్ళదు.
Okay. Breathing issues.
So basic basic concept మనం జనరల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. సో ఆ లోపలికి గాలి వెళ్ళదు. గాలి వెళ్ళకపోతే ఏమవుతుంది, మొత్తం పొట్టతో గాలి పీల్చుకోవాల్సి వస్తుంది, చెస్ట్ మా మజిల్స్ ఉపయోగించాల్సి వస్తుంది. ఉపయోగించి జనరల్గా మనం ఉపయోగించం, లంగ్స్ అక్కడే వాటంతకు అవే అవుతుంటాయి.
అవును.
ఇప్పుడు మనం ఆ మజిల్స్ కూడా ఉపయోగించి గాలి పీల్చాల్సి వస్తుంటుంది. అప్పుడు పిల్లి కూతలు వస్తుంటాయి, గట్టిగా పిల్లి కూతలు రావడం, గట్టిగా సౌండ్ రావడం, ఇవన్నీ కనబడుతుంటాయి.
ఓకే.
దాన్ని only just hyper reaction to some allergy, some అలర్జీని అనుకోండి, ఏదైనా బయట పొల్యూటెంట్కో లేకపోతే క్యాటర్ పిల్లర్ హెయిర్స్కో లేకపోతే డస్ట్కో దేనికో అవి ముక్కులోకి వెళ్ళినప్పుడు లంగ్స్ రియాక్ట్ అవుతాయి అన్నమాట. ఇలాగా ఓవర్గా రియాక్ట్ అయ్యి క్లోజ్ అయిపోతాయి లోపల ట్యూబ్స్.
ఓకే.
దాన్ని సింపుల్గా చెప్పాలంటే దాన్ని asthma అంటే ఇలా ఉంటుంది సింపుల్ టెర్మినాలజీలో.
ఓకే. ఇప్పుడు బట్ అంటే ఎట్లా దాన్ని ఎవరికి వస్తుంది?
అది ఎవరికైనా రావచ్చు అండి. జనరల్గా దానికి ఎలర్జెన్స్ ఎవరికైతే పడదో, ఎలర్జెన్స్ అంటే మనం ఈ డస్ట్ కానీ పోలన్ గ్రెయిన్స్ కానీ ఇవి ఎవరెవరికైతే పడదో వాళ్ళందరికీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
దాంతో ఏజ్ ఏజ్ అనేది సంబంధం ఏమి ఉండదు కదా?
ఏజ్ అనేది సమ జనరల్గా పిల్లల నుంచి స్టార్ట్ అయిపోతుంది. వాడికి వాడికి ఆ టెండెన్సీ ఉంది, అలర్జీ వచ్చే టెండెన్సీ ఉంది అనుకోండి, వాడికి చిన్నప్పటి నుంచి జనరల్గా సిక్స్త్ సెవెంత్ మంత్ నుంచి వాడికి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. చిన్న ఏజ్లోనే తెలిసిపోతుంది.
ఆ చైల్డ్
దాన్ని ఎట్లా అంటే చిన్న పిల్లలు కదా సార్, దాన్ని మనం ఎట్లా ఐడెంటిఫై చేసుకోవాలి వీళ్ళకి asthma ఉంది అని చెప్పేసి?
వాళ్ళ హైపర్ రియాక్టివ్ ఎయిర్వే డిసీజ్ అంటామండి దాన్ని, చిన్నపిల్లల్లో వస్తుంది అది. వాడి సిక్స్త్ మంత్ ఫిఫ్త్ మంత్లోనే బ్రాంకియోలైటిస్ లాగా స్టార్ట్ అవుతుంది. బ్రాంకియోలైటిస్ అంటే ఊపిరితిత్తుల్లో గొట్టాల్లో చిన్న వైరల్ ఇన్ఫెక్షన్ లాగా వస్తుంది.
ఓకే.
వైరల్ ఇన్ఫెక్షన్ లాగా వచ్చేదాన్ని బ్రాంకియోలైటిస్ అంటాం. ఆ బ్రాంకియోలైటిస్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే డొక్కలు ఎగరేయడం అది ఇది చేస్తుంటారు. ఆ డొక్కలు ఎగరేసి చిన్న asthma symptoms లాగే కనబడుతుంటాయి ఇవి. ఇవి కొంతమందికి ఫ్రీక్వెంట్గా ఈ సిమ్టమ్స్ కనబడుతుంటాయి. ప్రతి ఒక్కరికి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడల్లా ఇది అలా రాదు. సో కొంతమందికి మటుకు రిపీటెడ్గా వస్తుంటాయి ఇవి.
ఓకే.
సో వీడికి డెఫినెట్గా సమ్ లంగ్స్లో కొద్దిగా అలర్జిక్ టెండెన్సీ ఎక్కువ ఉంది అన్నది పేరెంట్స్కి అర్థమైపోతూ ఉంటుంది. సో these children కొన్ని రోజుల తర్వాత అలా రిపీటెడ్ అటాక్స్ రాగానే పెద్ద అయిన తర్వాత asthma కింద కూడా వాళ్ళకి ఈ లక్షణాలు కనబడుతూ ఉంటాయి, కంటిన్యూ అయిపోతాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు వీటికి ఎట్లాంటి కేర్ తీసుకోవచ్చు అంటారు? ట్రీట్మెంట్ ఏముంటుంది?
ఒకటంటే డస్ట్ డస్ట్ లేకుండా చూసుకోవాలి, ముక్కులోకి డస్ట్ వెళ్ళడము. తర్వాత పోలెన్ గ్రెయిన్స్ అంటే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవన్నీ ఎక్కువ నా దగ్గరికి పంపించకపోవడము ఇలాంటి పిల్లల్ని, అందరినీ కాదు.
ఓకే.
పొల్యూషన్ ఒకటి, బయట పొల్యూషన్ బాగా అవన్నీ వస్తున్నాయి అనుకోండి, ఆ స్మోక్ పీల్చకుండా చూసుకోవడము, ఇట్లాంటివి చూసుకొని కొంచెం ఆ చల్లగాలి తగలకుండా చూసుకుంటే కొంతవరకు మనం ప్రివెంట్ చేసుకోగలము.
ఒకవేళ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్ మనకి?
ఫస్ట్ వాడు ఏంటంటే ఆ asthma రాగానే వాడికి పిల్లి కూతలు రావడము, కొంచెం పెద్ద పిల్లవాడైతే పిల్లి కూతలు, వీజింగ్ రావడము, సౌండ్ రావడము, డొక్కలు బాగా డొక్కలతో గాలి తీసుకోవడం, డొక్కలు ఎగరేయడం అంటాం దాన్ని. సో అవి స్టార్ట్ అయిపోతుంటాయి. పేరెంట్స్కి డౌట్ వస్తుంది అప్పుడు ఏంటి ఇంత గట్టిగా గాలి పీల్చుకుంటున్నాడు అనేది. అలాంటి ఆ కండిషన్ కనపడంగానే డెఫినెట్గా ఇది సంథింగ్ రిలేటెడ్ టు లంగ్స్ లేకపోతే దేనికో ఉంది ప్రాబ్లం అనేసి డాక్టర్ గారికి చూపిస్తే వాళ్ళు దాన్ని ఐడెంటిఫై చేస్తారు.
ఓకే. అంటే దీనికి ట్రీట్మెంట్ ఏమైనా ఉంటుందా, లేదంటే రెగ్యులర్గా మనం ఇట్లా సమ్ కేర్ తీసుకోవాలి?
ఫస్ట్ అటాక్ని అటాక్ని మనం కంట్రోల్ చేయాలండి. ఫస్ట్ ఆ డొక్కలు ఎగరేసే అంత సీవియర్ అటాక్స్ అంటాం వాటిని. సో దానికి మెడిసిన్స్ ఉంటాయి. First basic treatment is nebulizer అండి. చిన్నపిల్లల్లో అయితే నెబులైజర్ ఇచ్చి కొంచెం అటాక్ని కంట్రోల్ చేస్తారు.
ఓకే.
నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాల్సి వస్తే స్టెరాయిడ్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తారు, ఆ అక్యూట్ అటాక్ కంట్రోల్ చేస్తారు. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి దాన్ని లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి కొన్ని. సో ఏదైతే లంగ్స్ రియాక్ట్ అవుతున్నాయి ఈజీగా ఆ హైపర్ రియాక్షన్ని కొంచెం తగ్గించడం కోసం మెడిసిన్స్ ఉంటాయి కొన్ని. సో అవి వేస్తే కొంచెం కొంతవరకు మెల్లిగా నెంబర్ ఆఫ్
కానీ వీళ్ళకి ఈ ప్రాబ్లం అయితే ఎప్పటికీ ఉండిపోతుందా సార్?
ఎప్పటికని చెప్పలేము, కొన్ని రోజులకి చాలా మందికి తగ్గిపోతూ ఉంటాయి.
తగ్గిపోతుంది. ఓకే.
కొంచెం ఏజ్ వచ్చాయి కదా, చిన్నప్పుడు స్టార్ట్ అయినప్పుడు ట్వెల్వ్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ ఆ టైంలో కొంచెం వాళ్ళకి రియాక్షన్స్ టెండెన్సీ అన్నది తగ్గి కొంచెం కొంతవరకు అటాక్స్ అనేవి కంట్రోల్ అవుతూ ఉంటాయి.
ఓకే. అంటే ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఏమన్నా?
అలానే పేరెంట్స్ ప్యానిక్ అయిపోకూడదు, ఇంక వీడి ఎప్పుడు ఇంతేనా ఇలాగే వస్తుంటాయా అని కాదు. బై ఏజ్ జనరల్గా చాలా మందికి తగ్గుతూ ఉంటాయి. So Positive attitude ఉండాలి ఆ పిల్లల్ని చూసినప్పుడు, భయపడిపోకూడదు.
Okay.
బట్ అటాక్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ట్రీట్మెంట్ ఇవ్వడం అది చేసుకోవాలి.
Okay sir, thank you so much.